హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, చాలా రోజులవుతుందిగా మనం వీడియోస్ చేయక. అయితే మనం ఈ సేంద్రియ పద్ధతి గురించి చాలా చెప్పినా ఎవరు చేయట్లేదు. కానీ మనం ఇంకొక ప్రయత్నం ఎప్పటికీ ఇట్లా ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. చేస్తుంటే చేస్తుంటేనే అది సాధ్యమవుతుంది. అయితే ఫ్రెండ్స్, మీకు కొన్ని సేంద్రియ పద్ధతిలో చేసే పనులు మీకు తెలుసు. అందులో ఒకటి ఈ tricoderma viridei అనేది, ఇది బయో ఫంజిసైడ్స్. అయితే దీన్ని ఎలా చేయాలి, ఎలా తయారు చేసుకోవాలి, మనం ఈ మన దుక్కిలో కానీ మన పొలంలో కానీ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనకు పేడ ఉంటుందిగా, ఆవులది కానీ బర్రెలది కానీ పేడ. మన గొర్రెల పేడ అవసరం లేదు, ఇది ఆవుల పేడ. అయితే దీన్ని ఏం చేయాలంటే మనం పెంట అంటాం, మన భాషలో మాత్రం పెంట అంటాం. ఈ పెంట తీసుకొని కొంచెం మెత్తగా ఉన్న పెంట కావాలి మనకు. మెత్తగా ఉన్న పెంటల ఒక ఎకరాకు ఒక కింటన్ పెంట తీసుకొని, ఇక చూస్తున్నారు కదా, ఇది tricoderma viridei. అయితే ఇది మనకు పంటలలో వచ్చే చీడపీడలు చాలా రకాల విధమైన చీడపీడలను ఇది కంట్రోల్ చేస్తుంది. ఇదేంటంటే మనకు శిలీంద్రియం లాగా ఎలాగ మన భూమిలో ఉంటుందో అది మనకు హాని చేసేటివి ఉంటే హాని చేయని ఉంటాయి. అంటే మన పంటకు హాని చేసే శిలీంద్రియాలను మాత్రం ఇది అరికడుతుంది అన్నమాట. మన పంటకు ఎలాంటివి వస్తాయి అనేది చూసుకొని ఇది మనం వాడుకోవాలి. ఇది మనం పత్తిలో వాడచ్చు, మిరపలో వాడచ్చు, శనగ, వేరుశనగల, కందిల, పొద్దుతిరుగుడు, టమాటా, సోయా, చిక్కుడు, చెరుకు, పసుపు, గోధుమ, ఆవాలు, వరి, ఉల్లి, అరటి, తమలపాకు, వంగ, మిరప, యాలకులు, చీని, క్యాలీఫ్లవర్, దోస, ఇతర ఏ పంటలైనా వా ఇది దీన్ని వాడుకోవచ్చు. అయితే ముందుగా మనం ఒక కింటన్ పెంట తీసుకున్నాం కదా, పెంటను తీసుకొని ఇట్లా కొంచెం ముద్దలు ముద్దలు లేకుండా మెత్తటి పెంట కావాలన్నమాట. ఈ మెత్తటి పెంటను తీసుకొని కుప్ప పోసుకొని, ఇగో నేను చేస్తున్నా కదా చూడండి, ఇట్లా చేసిన తర్వాత దీంట్లో ఫ్లాట్గా చేసుకోవాలి. ఫ్లాట్గా చేసుకున్న తర్వాత మనం ఈ tricoderma viridei అనేది దీంట్లో కలుపుకోవాలన్నమాట. ఇక ఫ్లాట్గా చేస్తున్నా చూడండి. అయితే మీరు చూస్తూనే ఉండండి, నేను చెప్తా వీటి గురించి. ఇక మనకు ఇది ముఖ్యంగా దేనికి పనిచేస్తుంది అంటే మన కాయకుళ్ళు కానీ, మొదలు కుళ్ళు కానీ, మాగుడు తెగులు కానీ, వేరు కుళ్ళు కానీ, కాండం కుళ్ళు కానీ, అట్లనే పసుపు కొమ్ము కుళ్ళు కుళ్ళు కానీ, ఇలాంటి తెగుళ్ళకు ఈ విరిడి అనేది చాలా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మొక్కజొన్నలా మనకు టిల్ట్ అనేది వస్తుంది, మొక్కజొన్న కానీ పత్తిలో కానీ. ఇదేంటంటే మనం ముందు దుక్కి దున్ని సెకండ్ క్రాప్ వేసే సీజన్లో ఎప్పుడైతే ఉంటుందో ఆ సీజన్లో మాత్రం మనం ఇది ఇట్లా తయారు చేసుకొని వేసుకుంటే మంచిది. దానికి ఈ ట్విల్ట్కు ఇది ఒక్కటే మాత్రం ట్రైకోడర్మా ఒకటే విరిడి, ఏ మందులు కొట్టినా మీకు పనిచేయదు. గుంపులు గుంపులుగా చచ్చిపోతుంది అది ఇది అని అంటారు కదా, దానికి మాత్రం ఏ మందు వేసినా మాత్రం పనిచేయదు. ఓన్లీ ఇది ఒక్కటే మీకు. ఇది ఎక్కడ దొరకాయండి మనకు, ఓన్లీ అగ్రికల్చర్ వాళ్ళ ఆఫీసర్స్ మాత్రమే ఇస్తారు, బయట దొరకడం కొంచెం కష్టం. చూడండి, ఈ మనం పెంట తీసుకున్నాం కదా, ఈ పెంటలో ఇది నేను మూడు ప్యాకెట్లు అయితే కలుపుతున్నాను. ఎకరానికి ఒక నాలుగు ప్యాకెట్లు అయితే సరిపోతుంది, నాలుగు కేజీలు కావాలి. ఈ ఒక ప్యాకెట్ ఒక కేజీ మనకు బయట వంద రూపాయలు కానీ నూట యాభై రూపాయలు కానీ దొరుకుతుంది. ఇది నేను మూడు ప్యాకెట్లు తీసుకున్నా. మనకు ఎకరం భూమి లేదు కాబట్టి, తక్కువ ఉన్నది కాబట్టి మనం తక్కువనే తీసుకున్నాం. ఇది దీంట్లో కలుపుకుంటున్నా. అయితే దీని ప్రాసెస్ మొత్తం ఎలా అంటే, ముందుగా మనం పెంట తీసుకొని, ఆ పెంట తీసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఫ్లాట్ లాగా చేసుకొని ఈ మూడు ప్యాకెట్లు దాంట్లో కలుపుకొని మిక్సీ చేసుకున్న తర్వాత మనకు ఒక వారం రోజుల తర్వాత ఇది పనిచేస్తుంది అన్నమాట. అప్పటి వరకు ఇది ఒక చిన్న బూజు బూజు లాగా వస్తుంది అన్నమాట. ఏది మనం ఈ పొడి ఇందులో కలుపుతున్నాం కదా, కలిపి దీనిపైన కొంచెం వాటర్ చల్లాలి. వాటర్ చల్లితే మనకు ఒక వారం రోజుల తర్వాత ఇది ఒక శిలీంద్రం మనకు బూజు ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది అన్నమాట. అది చూద్దాం. అది ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ మనకు ఇంకో వీడియో అనేది తయారు చేస్తాం, చూద్దాం. ఇది ఇంకొకటి, దీని విత్తన శుద్ధి కూడా మనం చేసుకోవచ్చు. దీని ద్వారా ఒక కిలో విత్తనానికి పది గ్రాముల ఈ మందుతో విత్తన శుద్ధి చేసి వెంటనే విత్తుకోవచ్చు. అదే భూమిలో అయితే మాత్రం వంద కేజీల మెత్తటి పశువుల ఎరువుతో నాలుగు కేజీల పొడి మా పొడి మందు మాత్రం కలిపి నీడలో వారం రోజులు మనం నీళ్ళు జీలకర్ర. జీలకరిస్తే అది తెల్లటి బూజులాగా వస్తుంది. ఆ బూజులాగా వచ్చిన తర్వాత దీన్ని మనం పొలం దున్నుకుంటాం కదా, దున్నుకున్న తర్వాత ఫస్ట్ దున్నుకుంటాం. దున్నుకున్న తర్వాత మళ్ళీ ఫైనల్ మనం నాటేసే ముందు ఇది భూమిలో చల్లి దున్ని నాటేసుకోవాలి. అట్లయితేనే ఇది పనిచేస్తుంది. ఎక్కువ మన ఇసుకలో కూడా చల్లొచ్చు. ఇంకో సుడోమోనాస్ అని ఉంటుంది, అది కూడా ఇసుకలో మనం చల్లుకోవచ్చు. ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుందండి, కొంచెం చూస్తే మాత్రం అర్థం కాదు. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, మీరు సపోర్ట్ చేయండి. ఎంతైనా సపోర్ట్ చేస్తే మనం అంత చేద్దాం. నాకు వీడియోకు ఎన్ని వ్యూస్ వస్తా అంటే అంత మంచిగా నాకు తీయాలనిపిస్తుంది. కాకపోతే మీరు సపోర్ట్ సపోర్ట్ చేయాలి, చాలా వరకు సపోర్ట్ చేస్తేనే నాకు తీయడానికి మంచిగా అనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత మనం నీళ్లు చల్లాలని చెప్పాను కదా, నీళ్లు చల్లితే సరిపోతుంది. ఇది ఒక వారం రోజుల తర్వాత మనం చూద్దాం, ఇది బూజులాగా అవుతుంది. అట్లాగే మన వీడియోలో ఇంకా కొంచెం మీరు చూడండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలా మందికి షేర్ అవుతుందని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తా. Okay bye.